అలాగే శ్రియం వాసయమే కులే, అక్కడ కులే శబ్దానికి పూర్తిగా షట్చక్రములే చెప్పబడుతున్నాయి. కులము అంటే షట్చక్రములని, ఆ షట్చక్రముల యందు ప్రకాశించేటువంటి అమ్మవారి స్వరూపం ఏదైతే మూలాధారాంబుజారూఢ అని వర్ణింపబడుతున్నదో ఆ శ్రియం వాసయమే కులే చెప్పబడుతూ మహాలక్ష్మీ మృడప్రియా అని లలితా సహస్రనామాలు మనకు తెలియజేస్తున్న విషయాలున్నాయి. కమలా కోటి సేవిత కటాక్ష కింకరీభూత, కమలాకోటి సేవిత అంటే అనేక విధములైన ఐశ్వర్య శక్తులచే సేవించబడే మహాలక్ష్మి ఆ జగదంబిక శ్రీమాత లలితా మహాత్రిపుర సుందరి. ఆ తల్లి యొక్క వైభవాన్ని శంకర భగవత్పాదులు కనకధారా స్తోత్రంలో ఆవిష్కరించారు. దీని సందర్భం చాలా దివ్యమైనది. కనకధారా స్తోత్రం యొక్క గొప్పతనం స్తోత్రంలో ఎంత ఉన్నదో సన్నివేశంలో అంత ఉన్నది. ఈ సన్నివేశం చేతే చాలామంది ఆకర్షితులై కనకధారా స్తోత్రాన్ని పారాయణగా చేస్తున్నారనడంలో కూడా అతిశయోక్తి లేదు. కనకధారా స్తోత్రం యొక్క ఫలితం ఏంటంటే అంటే కనకం ధారగా కురుస్తుంది, తడుముకోకుండా చెప్తాం మనం, అందులో సందేహం లేదు కదా. ఆ కారణం చేత సువర్ణం ధారగా కావాలని ఎవరు అనుకోరు చెప్పండి. అందుకు సువర్ణధారా స్తోత్రం, కనకధారా స్తోత్రం జగత్ప్రసిద్ధి చెందినటువంటిది. అయితే ఇప్పుడు కురియవలసిన కనకవర్షం ఎలాగూ కురుస్తుంది చదివితే ఇప్పుడు దాన్ని పట్టుకుని భాష్యం పేరుతో వ్యాఖ్యానిస్తూ కూర్చుంటే ప్రయోజనం ఏమిటి అంటే, అసలు కనకధార స్తోత్రం వల్ల కనకధార కదయ్యా, కనకధార స్తోత్రమే కనకధార అని చెప్పడం ఇందులో ఉన్నటువంటి విషయం. శంకరులు ఏమన్నారు? సువర్ణధారా స్తోత్రం. ఇది శంకరులు అన్నారో లేకపోతే శంకర ఈ స్తోత్రాన్ని చదివిన మరో మహాత్ములు ఈ స్తోత్రం మహిమను చెప్తూ సువర్ణధారా స్తోత్రం శంకరాచార్య నిర్మితం త్రిసంజం పఠేన్నరా స కుబేర సమో భవేత్ అని చెప్పారు కదా. అందుకు శంకరులు సువర్ణధారా స్తోత్రం అనే పేరు దీనికున్నది. సువర్ణమన్నా కనకమన్నా ఒక్కటే. ధార అంటే ప్రవాహం, కనకధార సువర్ణధార అంటే బంగారు ధార అని చెప్పబడుతూ ఉన్నది. అయితే బంగారంకి కనకం అనే పేరు ఎందుకంటే ప్రకాశం వల్ల వచ్చింది. కనకము అంటే కనత్ అనేటటువంటి శబ్దానికి కూడా ఇక్కడ ప్రకాశము అని అర్థం. అదేవిధంగా కనకము అంటే ప్రకాశవంతమైన ధాతువు, అది సువర్ణం. సువర్ణానికి మించిన ప్రకాశ ధాతువు ఏమున్నది? అందుకే కనకధార అంటే ప్రకాశవంతమైన ధారను కురిపించున్నది అని అర్థం. అలాగే సువర్ణధార, వర్ణము అంటే అక్షరము అని అర్థం. సువర్ణము అంటే మంచి అక్షరాల ధార. ఏది మంచి అక్షరం? ఏ అక్షరం మంత్రంతో కూడి ఉంటుందో, ఏ అక్షరంలో శుద్ధత్వం ఉంటుందో, ఏ అక్షరంలో అమ్మవారు ప్రకాశిస్తూ ఉంటారో ఆ అక్షరమే సువర్ణం. అందుకు ఈ స్తోత్రం సువర్ణధారా స్తోత్రం అంటే మంచి అక్షరాలు ధారగా కురిసినటువంటి స్తోత్రం ఇది. మంచి భావాలు, ఆ మంచి భావాల్ని తెలియజేసే మంచి అక్షరాలు. అందులో భావాలు ఎంత ప్రకాశమానంగా ఉన్నాయంటే అమ్మ వెలుగు జిలుగులన్నీ ఈ పదాల్లో మనకు కనిపిస్తాయి గనక కనకధార ఇది.
ఇంకా కనకధార అనేటటువంటి మాట తెలిస్తే అమ్మ స్వరూపమే ధార. ఈ ధారా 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 ధ అనగా రాధా అని వస్తుంది. అందుకు అమ్మవారే ధార అని అనుకుంటే ఈ ధార ఆయనే మరొక చోట అన్నారు, ఈ ధారయే ప్రవాహంలో జగత్తంతా నిండిపోయి ఉన్నదయ్యా అని చెప్పారు. జగత్తంతా ఇదే ప్రవహించి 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 తరంగితమవుతుంది. ఇది అంత ప్రకాశవంతమైన ధార. అన్నిటికన్నా అందమైనది ఏంటండి? బంగారం. ఎవరైనా ఒప్పుకుంటారు. అందుకు కనకం సౌందర్యం రెండూ ఒకటే కదా. అందుకు ధార ప్రవాహం ఈ రెండూ కూడా ఒకటే. అందుకు కనకధార సౌందర్య లహరి రెండూ ఒకటే అర్థాన్ని మనకు తెలియజేస్తున్నాయి. ఇక్కడ ప్రవాహము ధార రెండు ఒకటే అన్నప్పుడు ధార అంటేనే జాలువారుతూ వస్తున్నటువంటిది, ఎక్కడ ఎడతెగకుండా జాలువారుతుంది. ధార ఎక్కడి నుంచి ప్రవహిస్తుందంటే మహోన్నతమైన సీమల నుంచి క్రింది పడుతూ వస్తున్న దాన్ని ధార అని మనం అంటాం, అవునా లేదా? అలా ఒక్కసారి పరిశీలిస్తే అమ్మ కనక స్వరూపిణి. కనకము అంటే ప్రకాశము అన్నాం. ప్రకాశం అంటే అర్థం ఏమిటి? ఇక్కడి నుంచి కొంచెం ఏకాగ్రంగా కనకధార అంటేనే అమ్మవారు అనే అర్థాన్ని ముందు తెలుసుకోండి.